ప్రియతమ అవతార్ మెహెర్ బాబా సూచించిన మార్గము, ఇచ్చిన సందేశములు. ప్రేమికుడు తన ప్రియతముని వాంఛితమును నెరవేర్చవలెను. నా ప్రేమికులకు నా వాంఛితం ఈ విధంగా తెలియపరుచున్నాను అన్నారు అవతార్ మెహెర్ బాబా. అందుకే మెహెర్ బాబా తన ఇచ్చను తన ప్రేమికుల కోసం ఈ విధంగా వెల్లడించారు. బాబా అన్నారు, నీ బాధ్యతల నుండి నువ్వు తప్పించుకోవద్దు. మీ ప్రాపంచిక విద్యుత్ ధర్మములను విశ్వాసముతో నిర్వహించవలెను. కానీ ఇది అంతయు బాబాదే అని మీ మనస్సునందు ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. నీకు ఆనందం కలిగినప్పుడు బాబా నన్ను ఆనందింపగోరుచున్నాడు అనియు, దుఃఖం కలిగినప్పుడు బాబా నన్ను దుఃఖింపగోరుచున్నాడు అని భావించవలెను. ఎట్టి పరిస్థితుల్లోనున్నా దానికి తల ఒగ్గి బాబా నన్ను ఈ స్థితిలో ఉంచాడు అని చిత్తశుద్ధితో నిజాయితీతో విశ్వసింపుడు. అందరిలో ఉన్నది బాబాయే అనే భావనతో ఇతరులకు సహాయపడుతూ సేవలందించడానికి ప్రయత్నించు. నా దివ్యాధికారంతో మీ అందరికీ నేను చెప్పేదేమిటంటే, ఎవరైతే తమ అవసాన కాలములో నా నామాన్ని స్మరిస్తారో వారు తప్పక నన్ను చేరుకుంటారు. కనుక మీ అంత్యకాలమందు నన్ను స్మరించుట మరువవద్దు. ఇప్పటి నుండే నన్ను స్మరించుట ప్రారంభించనిచో మీ తుది గడియలందు నన్ను జ్ఞప్తికి తెచ్చుకొనుట దుర్లభమవుతుంది. కాబట్టి ఇప్పటి నుండే మీరు నన్ను స్మరించుట ప్రారంభించాలి. కనీసం రోజుకొక్కసారి అయినా నా నామాన్ని స్మరించినట్లయితే మీ మరణ సమయమందు మీరు నన్ను మరవకుందురు అన్నారు.